ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వజ్రోత్సవ వేడుకలను నెల్లూరు నగరంలోని రోటరీ ఆడిటోరియం నందు శనివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు రెడ్డి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అరిగిల నాగేంద్ర సాయి సిపిఐ జిల్లా కార్యదర్శి దామా వెంకయ్య పాల్గొని ప్రసంగించారు సందర్భంగా బ్యాంకులో సేవలను చెందిన రిటైడ్ అయిన పలువురు ఉద్యోగులకు ఆత్మీయ సన్మాన్ నిర్వహించారు జిల్లా బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు ధనుంజీ రెడ్డి ఎంప్లాయీస్ అసోసియేషన్ నేత నారాయణ రెడ్డి తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు Selamat menonjol sehingga jalan air సమావేశాన్ని చేసినటువంటి గౌరవీలు ముఖ్యాధి శ్రీ వెంటూ గమని ఫెడరేషన్ యొక్క ఉద్యోత్సవ వేడుకలను వెలుగులో జరుపుకోవడం జరిగింది ఆ ఫెడరేషన్ అధ్యక్షులకి కార్యవర్గ సభ్యులకి సీనియర్ మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు ఈ ఈరోజు ఈ మీటింగ్కి నన్ను కానీ మా స్థాయి గారిని కానీ మా సిఈఓ గారిని ఇతర ఈ బ్యాంక్ ఉద్యోగస్తులను భాగస్వామ్యం చేయడం జరిగింది ఈ కోకొండ వ్యవస్థ మన దేశంలో దాదాపుగా రెండు శతాబ్దాల నుంచి ఈ కోప వ్యవస్థ కానీ మన జిల్లాలో పంతొమ్మిది వందల పద్దెనిమిది ప్రాంతంలో డిస్టిట్ కోట బ్యాంకు శన గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది అప్పటి నుండి ఈ రైతుల సంక్షేమమే మ తరగతి పేద రైతులకి సహాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ సంఘాలను ఏర్పాటు చేయడం దానిలో భాగమే ఈరోజు డిసిబి కానీ సంఘాలు కానీ ఏర్పాటు జరగడం కానీ ఒకప్పుడు ఇది ఈ సహకార వ్యవస్థ అనేది చాలా అధికంగా ఉన్నటువంటిది ఈ జనాభా పంతొమ్మిది వందల అరవై ఐదు తర్వాత బ్యాంక్స్ ఎప్పుడైతే నేషనలైజ్డ్ అయ్యి ఈ బ్యాంక్స్ వచ్చిన తర్వాత ఈ సహకార వ్యవస్థకే మనుగడ ప్రశ్న దా బాధ్యత కరోనా గవర్నమెంట్ కానీ సహకార ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తులు కానీ బాబా సహాయ సహకారాలు ఉన్న బాబా ఈరోజు సహకార సంఘాలను పునరుద్ధవరించబడి ఈరోజు సహకారంగా ద్వారా ఈ రైతులకి ఎంతో మేలు చేస్తున్న పరిస్థితి అదేవిధంగా ప్యాడీ ప్లొకీటి కానీ పట్టి పేజెస్ ఇవ్వటం కానీ పుల్లు ముందు వీటిని కానీ సకాలంగా పంట వేసుకునే దానికి రైతుకి లోన్ ఇవ్వటం కూడా ఈరోజు సహకార సంఘాలు మాత్రం చెప్పలేదం సహకార సంఘం వెంటనే ఆ రైతు ఆ ప్రాంతం ఉన్న రైతులకి వారు అవసరాలు అందించేటువంటి వ్యవస్థ సహకార సంఘం ఈరోజు సహకార సంఘాల అభివృద్ధి వలన ఈరోజు కూడా ఎంతో అభివృద్ధి చెంది మంచి పరిస్థితిలో ఉన్నటువంటి బ్యాంక్ ఈరోజు రోజు జిల్లా బ్యాంక్ ఏర్పాటు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బ్యాంక్ కూడా మంచి లాభాల ఉంది ఈ సహకార రంగం ద్వారా ఈ రాష్ట్ర రైతులకు కూడా సేవ చేస్తూ ఉంది దానికి ప్రత్యేకంగా రాబాడే వారికి ధన్యవాదాలు తెలియజేయాలి మా ఇచ్చే ఫైనాన్స్ వాళ్ళని సహకార బ్యాంక్స్ ఈరోజు ఉపయోగించాను మేము రెండు వేల పదమూడు పంతొమ్మిదిలో ఈ బ్యాంక్ జిల్లా బ్యాంక్ అధ్యక్షుడు రావడం జరిగింది ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను అధిగమించి ఈ బ్యాంకుని ఆదాయాల బాటలో చేసుకువచ్చినటువంటి చేశారు అదేవిధంగా రెండోసారి కూడా ఇప్పుడు నేను ఆలస్ందిగా ఈ సహకార బ్యాంక్కి రావడం జరిగింది ఖచ్చితంగా రాబోయే ఓ ఈ జిల్లా రైతాంగాన్ని సంక్షేమం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి మెయిన్గా షేర్ క్యాపిటల్ విషయం ఉంటుంది ఆ షేర్ క్యాపిటల్ను ఏ విధంగా పరిష్కరించి వాళ్ళకి ఏ విధంగా డివిడెంట్ ఇవ్వాలంటే నా ముందు లక్ష్యం అదేవిధంగా ఈ సహకార బ్యాంకులో కానీ సొసైటీలో పనిచేసే ప్రతి ఎంప్లాయీ కూడా వాళ్ళ వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి వాళ్ళని ఏ విధంగా వాళ్ళు బాగోగులు చూడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే పనిచేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో సహకార సంఘాలు కానీ ఈ జిల్లా బ్యాంక్ కానీ ముందులో ఉంటుందని తెలియజేస్తుంది అలా తెలుసుకోండి నా పేరు నారాయణ రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆ అసోసియేషన్ యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై సంవత్సరం లేక అడుగు పెట్టిన సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు అనేటువంటి ఇక్కడ జరపడం జరిగింది ఇందులో ప్రధానంగా అసోసియేషన్ కోసం గతంలో ఎన్నో రకాలుగా శాక్రతయం చేసి జీవితాలు జీవితాలను పోగొట్టుకొని అసోసియేషన్ని నిలబెట్టి ఈరోజు ఉద్యోగులు ఒక గౌరవంగా బ్రతుకుతున్నారంటే గతంలో ఎంప్లాయీస్ ఎవరైతే రిటైర్ అయ్యి ఉన్నారో గతంలో ఎవరైతే చేసి అసోసియేషన్ కోసం రిటైర్ అయ్యారో వాళ్ళందరికీ కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరినీ ఒకసారిగా గుర్తు చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గౌరవంగా ఈరోజు సన్మానించుకోవాలన్నటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ వజ్రోత్సవ వేడుకలు పెట్టాం చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు వజ్రోత్సవ వేడుకలు ముగిశాయి ఈ సందర్భంగా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది అందులో ప్రధానంగా రాబోయేటువంటి తరానికి అసోసియేషన్ను ఎట్లయితే మా చేతుల్లోకి ఇచ్చారో అదే రకంగా ముందుకు తీసుకెళ్ళి బ్యాంక్ యొక్క అభివృద్ధికి పాటుపడుతూ అసోసియేషన్ను మరింత అభివృద్ధి పదంలో ముందుకు నడపాలని చెప్పి ఈ సందర్భంగా తీర్మానం చేశారు అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఎంప్లాయీస్ యొక్క ఇబ్బందులను ఈరోజు ఈ సభకు తెలియజేయడం జరిగింది నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎంప్లాయీస్ ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నిటి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అపెక్స్ బ్యాంకు దృష్టికి అదేవిధంగా ఆ యాజమాన్య దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలన్నిటి కూడా త్వరితగతిన పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగా నిర్ణయించడం జరిగింది ఈ సభకు ఉద్దేశించినటువంటి అనేక మంది కూడా ఒకే రకంగా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంప్లాయీస్ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మనం పెట్టుకుని ముందు పనిచేయాలి ఎంప్లాయీస్ ప్రయోజనాలతో పాటు బ్యాంక్ అభివృద్ధి అనేటువంటిది కూడా మనకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి అంశంగా తీసుకుని మనం పనిచేయాలని చెప్పి సందర్భంగా మా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ తెలియజేశాం రాబోయేటువంటి భవిష్యత్తులో తప్పకుండా వచ్చిన కొత్త పాలక వర్గానికి అనుకూలంగా కొత్త పాలక వర్గం యొక్క సూచనలు సలహాల మేరకు జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల అభివృద్ధికి మా అసోసియేషన్ అనేటువంటిది ఎప్పుడు కూడా ముందు థ్యాంక్ యూ ధన్యవాదాలు నా పేరు నారాయణ రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఈరోజు నెల్లూరు జిల్లాలో మా అసోసియేషన్ యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరం లేక అడుగు పెట్టిన సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు అనేటువంటి ఇక్కడ జరపడం జరిగింది ఇందులో ప్రధానంగా అసోసియేషన్ కోసం గతంలో ఎన్నో రకాలుగా శాక్రిఫైస్ చేసి జీవితాలు జీవితాలను పోగొట్టుకొని అసోసియేషన్ నిలబెట్టి ఈరోజు ఉద్యోగులు ఒక గౌరవంగా బ్రతుకుతున్నారంటే గతంలో ఎంప్లాయీస్ ఎవరైతే రిటైర్ అయి ఉన్నారో గతంలో ఎవరైతే పనిచేసే అసోసియేషన్ కోసం రిటైర్ అయ్యారో వాళ్ళందరికీ కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరినీ ఒక్కసారిగా గుర్తు చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గౌరవంగా ఈరోజు సన్మానించుకోవాలన్నటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ వజ్రోత్సవ వేడుకలు పెట్టాం చాలా సక్సెస్ఫుల్ గా వజ్రోత్సవ వేడుకలు ముగిశాయి ఈ సందర్భంగా కొన్ని తీర్మానాలు చేయటం జరిగింది అందులో ప్రధానంగా రాబోయేటువంటి తరానికి అసోసియేషన్ ఎట్లయితే మా చేతుల్లోకి ఇచ్చారో అదే రకంగా ముందుకు తీసుకెళ్లి బ్యాంక్ యొక్క అభివృద్ధికి పాటుపడుతూ అసోసియేషన్ ను మరింత అభివృద్ధి పథంలో ముందుకు నడపాలని చెప్పి సందర్భంగా తీర్మానం చేశారు అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఎంప్లాయీస్ యొక్క ఇబ్బందులను ఈ రోజు ఈ సభకు తెలియజేయడం జరిగింది నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర ఎంప్లాయీస్ ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటి రాష్ట్రంలో ఉన్నటువంటి అపెక్స్ బ్యాంకు దృష్టికి అదేవిధంగా ఆ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలన్నిటి కూడా త్వరితగతిన పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగా నిర్ణయించడం జరిగింది ఈ సభకు చేసినటువంటి అనేక మంది కూడా ఒకే రకంగా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంప్లాయీస్ యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మనం మన ముందుకు పనిచేయాలి ఎంప్లాయీస్ ప్రయోజనాలతో పాటు బ్యాంక్ అభివృద్ధి అనేటువంటిది కూడా మనకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి అంశంగా తీసుకొని మనం పనిచేయాలని చెప్పి సందర్భంగా మా ఎంప్లాయీస్ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేశాం రాబోయేటువంటి భవిష్యత్తులో తప్పకుండా వచ్చిన కొత్త పాలక వర్గానికి అనుకూలంగా కొత్త పాలక వర్గం యొక్క సూచనలు సలహాల మేరకు జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల అభివృద్ధికి మా అసోసియేషన్ అనేటువంటిది ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు